తన ప్రియురాలు రమ్మందంటూ నటుడు చందు సూసైడ్. పవిత్ర డెత్ తర్వాత ట్విస్ట్. వారం రోజుల్లో ఇద్దరు టీవీ సీరియల్ నటులు చనిపోవడం టీవీ పరిశ్రమలో పాటు సీరియల్ చూసే అభిమానులు కూడా షాక్ <clears throat> గురి చేస్తుంది. తెలుగులో ప్రచారమై పలు టీవీ సీరియల్లో నటించిన చందు శనివారం తన ఫ్లాట్లో సూసైడ్ చేసుకుని చనిపోయాడు. త్రినయని సీరియల్లోతో పాటు పలు సీరియల్లో నటించిన పవిత్ర జయరాం యాక్సిడెంట్లో చనిపోయిన తర్వాత జనం మర్చిపోకముందే అదే కారు ప్రమాదంలో గాయపడిన తన ప్రియుడు ఆమెతో సహజీవనం చేస్తున్న చందు సూసైడ్ చేసుకోవడం అందరినీ దిగ్భ్రాంతికి చేసింది. 4 రోజుల క్రితం బెంగళూరుకు వెళ్ళి వస్తూ కారు ప్రమాదంలో చనిపోయింది పవిత్ర జయరాం. ఆమెతో గత కొంతకాలంగా సన్నిహితంగా ఉన్నాడు చందు. అయితే ఆమె కళ్ళ ముందే పవిత్ర జయరాం చనిపోవడంతో చూసి షాక్ బాగా గురయ్యాడు. తను చనిపోయిందని బాధ తట్టుకోలేకపోతున్నా అని తను చాలా ఒక ఇంటర్వ్యూలో సమాధానం కూడా చెప్పాడు. ఇద్దరు సహజీవనం చేస్తున్నట్టుగానే అందరూ భావించినప్పటికీ చందుకు పవిత్ర జయరాంతో వివాహం జరిగినట్లు కూడా తెలుస్తుంది. అయితే చందు పవిత్ర లోకేష్ మరణాన్ని జీర్ణించుకోలేక మణికొండలోనే తన ఫ్లాట్లో ఉరేసుకొని చనిపోయాడు. టీవీ సీరియల్ నటిస్తున్న చందుకి గతంలో శిల్పాని ఆమె యువతితో వివాహం జరిగింది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అదే క్రమంలో పవిత్ర జయరాంతో కూడా లివింగ్ లైఫ్ రిలేషన్షిప్లో కొనసాగుతున్నట్లుగా తెలుస్తుంది. ఈరోజు పవిత్ర పుట్టినరోజు, పవిత్రను రమ్మంటుంది అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన చందు తర్వాత ఆత్మహత్య చేసుకున్నట్లు కూడా తెలుస్తుంది. పవిత్ర మరణం తర్వాత ఒక యూట్యూబ్ ఛానల్కు వచ్చి ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు. తనకు బ్రెయిన్ వ్యాధి ఉందని, తను చచ్చిపోతానని, తనకు ఈరోజు చెప్పింది గుర్తుండడం లేదని, నాకేదో అవుతుందని ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు. చందుకు 2015లో శిల్ప అనే యువతితో వివాహం జరిగినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత పవిత్రకు దగ్గరైన తర్వాత శిల్పకు దూరంగా ఉన్నట్లుగా ప్రచారం జరుగుతుంది. ఈరోజు పవిత్ర పుట్టినరోజు, నిన్ను మర్చిపోలేకపోతున్నా, మన జిమ్ కోచ్ కాల్ చేస్తున్నాడు, జిమ్ముకు వెళ్దామని పోస్టు పెట్టిన చందు తర్వాత ఆత్మహత్య చేసుకున్నట్టు తెలుస్తుంది. రాధమ్మ పెళ్లి, కార్తీక దీపం సీరియల్ నటించిన చందు ఆత్మహత్య చేసుకుని చనిపోవడంతో ఇప్పుడు ఆత్మహత్య గల కారణాలు పోలీసులు వివరిస్తున్నారు. అయితే ఆత్మహత్య చేసుకుని చనిపోయినట్లు వార్తలు వస్తున్నాయి, కానీ ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారని పోలీసులు తీరా ఆరాధిస్తున్నారు.